వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్.
విజయనగరం. మా అమ్మగారి పేరు మణి.
ప్రేమ పెళ్లి పేరుతో మోసగించిన భర్త కుటుంబంపై తగిన చర్యలు తీసుకోవాలని.
పద్మిని. నేను ఇంటర్మీడియట్ నుండి కాలేజ్ ఫ్రెండ్స్. వాళ్ళ ద్వారా వాళ్ళ అన్నయ్య కూడా వంశీ కుమార్ పరిచయము. అలా లవ్ స్టార్ట్ అయింది. నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి నమ్మించి, మా ఇంట్లో వాళ్ళు కూడా చెప్పారు పెళ్లి చేసుకుంటానని. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పి
హ్మ్.
వైజాగ్ వచ్చాము. వన్ ఇయర్ నుండి కలిసే ఉంటున్నాము ఊర్వశిలో.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది.
హ్మ్.
వైజాగ్ పనికి వచ్చిందండి. పని దగ్గరికి
అప్పుడు అదే వాళ్ళ ఫ్యామిలీ మొత్తంకి తెలుసు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో కట్నం అడిగారు.
ఎవరింట్లో అమ్మా? ఎవరు చెప్పు?
వంశీ కుమార్ ఐదు ఐదు
హ్మ్.
ఐదు లక్షలు.
ఐదు లక్షల కట్నం అడిగారు.
హ్మ్.
లేదంటే పెళ్లి చేసుకోను అన్నాడు.
హ్మ్.
దా మేము పేదోళ్ళు కదా, అంత డబ్బులు ఎందుకు అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అది తీపించాక పెళ్లి చేసుకుందామని, ప్రెగ్నెన్సీ తీపించాక పెళ్లి చేసుకుంటానని నమ్మించి వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మగారు సుబ్బలమ్మ గారు, వాళ్ళ చెల్లి పద్మిని, కోడ పద్మిని, వంశీ కుమారు, వాళ్ళ బావగారు సతీష్ ద్వారా హాస్ గవర్నమెంట్ పాడేరు హాస్పిటల్కి తీసుకెళ్ళి అబార్షన్ చేయించి వారం అదే మా ఇంటికి పంపించేసి వెంటనే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
ఏటి తీయించాలి? హ్మ్. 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 అబార్షను మీకు స
వాళ్ళ అమ్మ గారు సుబ్బలమ్మ సుబ్బలమ్మ
వాళ్ళ అమ్మ పేరు,
హ్మ్.
వాళ్ళ చెల్లి కోడ పద్మిని సంతకం పెట్టి నన్ను అబార్షన్ చేయించారు.
హ్మ్. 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 హ్మ్.
బావా
చివరికిప్పుడు? హ్మ్.
ద్వారా అదే మా అమ్మగారు అని వాళ్ళ అమ్మగారు వచ్చి సైన్ పెట్టి అలా అబార్షన్ చేయించారు.
హ్మ్. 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 ఎవరెవరు కలిసి మీకిలా చేశారు?
వాళ్ళ అమ్మగారు, వాళ్ళ చెల్లి, వాళ్ళ బావగారు
హ్మ్. అచ్చా!
బావగారి పేరు
సతీష్
హ్మ్. మీ స
కూడా ఆ అబ్బాయి దగ్గరే ఉంది.
హ్మ్.
అడిగితే ఇస్త ఇస్తానని చెప్పాడు, ఇవ్వలేదు.
తీసుకున్నాడు.
ఇప్పుడు వచ్చి వారం అయింది.
హ్మ్. మీ కులం ఏంటి? వాళ్ళ కులం?
మాది నూకదొర ఎస్టీ, వాళ్ళది ఎస్టీస్.
హ్మ్. హ్మ్. చె
ఆ కేసే కావాలి అనుకుంటున్నాం.
మరి స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చారా?
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం కానీ ప ఇరవై రోజులు అయిపోయింది, తిప్పుతున్నారు అలాగే రేపు ఎల్లుండు అని.
ఎక్కడెక్కడ ఇచ్చారు కంప్లెయింట్లు?
ముంచెంపుట్లో ఇచ్చాము.
అక్కడ ఏం జరిగింది ఇస్తే?
అలాగే అలాగే ఇస్తే ఊర్వశిలో ఉండారు కదా అక్కడ, అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి అంటే ఊర్వశికి వచ్చాము.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇరవై రోజుల నుండి తిప్పుతున్నారు, రేపు రండి ఎల్లుండి రండి అని.
ఎవరు?
పోలీసులు
ఏమంటున్నారు వాళ్ళు పోలీసులు?
సెటిల్మెంట్ ఏదైనా మాట్లాడండి ఇది అది అని చెప్పారు. అయినా మాకొద్దు, కేసే కావాలి అనుకున్నాం.
హ్మ్.
మరి Kancharapalem police station.
ఇక్కడ?
కోలపూడి గ్రామం, ముంచిపూడి మండలం. మా పాపకి నమ్మించి మోసం చేశారు. ఈ ఆఫీసర్లు అందరూ మాకు కొద్దిగా ఈ కఠినంగా శిక్ష ఇస్తారని మేము కోరుతున్నాం.